ఓ సుప్రీంకోర్టు లాయర్తో hydra commissioner ranganath వాగ్వాదం దిగారు. దానికి సంబంధించిన వార్తని మనం ఇప్పుడు చూస్తున్నాం. సో ఏం జరిగింది సంఘటన చూద్దాం. ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు, సుప్రీంకోర్టు లాయర్పై hydra commissioner fire, over action చేయొద్దు అన్నాడట. మరి ఎందుకు గురించి చూద్దాం ఒకసారి. సుప్రీంకోర్టు లాయర్కు హైడ్రా కమిషనర్ మధ్య వాగ్వాదం కలకలం రేపింది. ఇవాళ సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన బాధితులతో hydra commissioner ranganath సమావేశమయ్యారు. ఈ క్రమంలో ఐలాపూర్ భూములపై సుప్రీంకోర్టులో కేసు ఉండగా మీరు ఎలా వస్తారంటూ రంగనాథ్ను ఐలాపూర్ గ్రామవాసి సుప్రీంకోర్టు న్యాయవాది ముఖీం ప్రశ్నించారు. మీకు తెలుగు వచ్చా అని కామెంట్ చేశాడు. దీంతో ఆగ్రహానికి గురైన రంగనాథ్ మీరు చెప్పేది చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. అమాయకులను రెచ్చగొట్టి లాభం పొందాలని చూస్తే ఊరుకోబోమని పేర్కొన్నారు. సో మొత్తంగా హైడ్రా ఒక రకంగా చాలామంది ప్రజలకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. కొంతమంది నష్టపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, లైఫ్ ఇండ్లు కోల్పోతున్నారు. మరి వాళ్ళ విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటో తర్వాత విషయం. కానీ కొంత కొన్ని ప్లా వెంచర్ల విషయంలో కొంత దగ్గర కొని మోసపోయినటువంటి బాధితుల పక్షాన మాత్రం హైడ్రా బాగా వర్కౌట్ అవుతుందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా ఇక్కడ ఈ ఐలాపూర్కి సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు లాయర్కి అట్లాగే కమిషనర్ రంగనాథ్ మధ్య వాగ్వాదం జరిగిందట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సింది.